ఆళ్లగడ్డ మండలం ఓబులంపల్లె గ్రామం మరియు యాదవాడ గ్రామాల్లో నూతన సీసీ రోడ్ల శిలాఫలకాలను ప్రారంభించిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డ తాలూకాలో మొట్టమొదటిసారిగా ఓబులంపల్లె యాదవాడ గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణాలు ప్రారంభిస్తుంటే ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గత ఐదేళ్లు ఎక్కడా లేని అభివృద్ధి ఇప్పుడు జరుగుతుంటే ప్రజలందరూ చాలా సంతోషపడుతున్నారు. ఈ ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం కలుగుతుంది. అభివృద్ధి చేయాలంటే టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత గ్రామాల్లో అభివృద్ధి పనులు మొదలుపెట్టాలని ఉద్దేశంతో ఎన్ఆర్ఈజీఎస్ నిధులతో ప్రతి మండలానికి రెండు కోట్లు ఇవ్వడం, ఆ రెండు కోట్లు సరిపోవనే ఉద్దేశంతో కలెక్టర్ నిధులు పెంపు గురించి లేఖ రాయడం కూడా జరిగిందని, ఆళ్లగడ్డ తాలూకాకు మొత్తం పదమూడు కోట్ల నలభై ఆరు లక్షలు మంజూరయ్యాయని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. సీసీ రోడ్ల కాంట్రాక్టర్ రామకృష్ణారెడ్డిని పనులు త్వరగా పూర్తి చేసినందుకు ఎమ్మెల్యే అభినందించారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురిదితం తద్విషద్భ్యో దిశామ్యహం అనుహోతం పరిహోతకం శకునేర్యదశాగుణం మృగస్య దుర్గమక్షయా తద్విషద్భ్యో దిశామ్యహం ఆరాత్తే అగ్నిరస్పారాత్ పరశురస్తుతే నివాతే త్వాభివర్షతు స్వస్తి తే స్తు వనస్పతే స్వస్తి మే స్తు వనస్పతే.
ధనమగ్నిర్ధనం వాయుధనమింద్రోధనం అక్కడ సంస్కారం చేసుకున్న ధనమగ్నిర్ధనం వాయుధనమింద్రోధనం సూర్యో వసుంధర సర్వకామార్థ సిద్ధయే పుత్ర పౌత్రధనం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మ. శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఆళ్లగడ్డ తాలూకాలో ఓబులంపల్లె అదేవిధంగా యాదవాడ గ్రామాలలో ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఈరోజు రోడ్డు శిలాఫలకాలు ఓపెనింగ్ ఈరోజు పెట్టుకోవడం జరిగింది. నిజంగా అంటే ప్రజలందరూ కూడా ఈ విధంగా రోడ్లు వేసి శిలాఫలకాలు ఓపెన్ చేస్తుంటే కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా చూడని అభివృద్ధి ఇప్పుడు చూస్తున్నామని చెప్పి కూడా ప్రజలు చాలా ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ఒక నమ్మకం అనేది ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వంలో మనకి మంచి జరగబోతుంది, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగ జరగబోతున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి మేలు జరగబోతున్న ఒక నమ్మకం ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు కనిపిస్తుంది వాళ్ళ వాళ్ళ ముఖాలలో కూడా. ఈరోజు ఆళ్లగడ్డ తాలూకానే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే బాధ్యతలు తీసుకున్న తర్వాత గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, గ్రామాలలో ఐదు సంవత్సరాల పడిన ఇబ్బందులు ప్రజలు మర్చిపోవాలంటే వెంటనే వాళ్ళకి మార్పు చూపించాలని ఒక ఆలోచనతో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద మరి మండలానికి రెండు కోట్లని గతంలో కూడా ఆయన ఇవ్వడం జరిగింది. కానీ ఆ రెండు కోట్లతో ఇంకా సరిపోవు, ఇంకా కావాలని కూడా మనం కలెక్టర్ గారికి లెటర్ పెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆళ్లగడ్డ తాలూకా మొత్తంలో రెండు వందల నలభై వర్కులు శాంక్షన్ అయినాయి. పదమూడు కోట్ల మరి నలభై నలభై ఆరు లక్షలు ఆళ్లగడ్డ తాలూకాకి శాంక్షన్ అవుతే దీంట్లో ఆల్రెడీ రెండు వందల పదకొండు వర్కులు పూర్తి చేయడం జరిగింది. ఇంకా ఇరవై తొమ్మిది వర్కులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. అంటే వంద శాతము కూడా మిస్యూజ్ కాకుండా ఎక్కడ కూడా నిధులు ఇచ్చిన వెంటనే తర్వాత చేసుకోవచ్చులే, మాకు బిల్లులు వచ్చినప్పుడు చేద్దామనేది కాకుండా కార్యకర్తలు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు ముందుకొచ్చి ఈరోజు వందకి వంద పర్సెంట్ ఈ ప్రభుత్వంలో రోడ్లు వేసిన వెంటనే, పనులు చేసిన వెంటనే బిల్లులు ఈరోజు కాకపోయినా రేపన్నా వస్తాయి ఒక నమ్మకంతో ఈరోజు వాళ్ళు కూడా పనులు మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు వైసీపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు ఒక తేడా అనేది ప్రజలు గమనిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా పరిపాలన చేసినారు, ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు గ్రామాలలో మనం చూసుకుంటే గతంలో జగన్ ఉన్నప్పుడు సర్పంచ్ నిధులు కొట్టేసినాడు. ఆఖరికి గ్రామాలలో ఒక లైట్ బల్బ్ వేసుకోవాలన్నా అవకాశం లేకుండా, రోడ్లు వేసుకోవడానికి అవకాశం లేకుండా. కానీ వైసీపీ నాయకులు బ్రహ్మాండంగా చేసింది ఏంటంటే తప్పుడు కేసులు పెట్టడాలు, తప్పుడు ప్రచారాలు చేయడాలు, ప్రజల్ని మోసం చేయడాలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని జైల్లో పెట్టడాలు తప్ప వైసీపీ నాయకులు గత ఐదు సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. నేను గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మాటిస్తున్నా. ఈరోజు ఓపలంపల్లకి నలభై లక్షల రూపాయలతో వర్కులు చేసినాం, యాదవాడకి పదిహేడు లక్షల రూపాయలతో వర్కులు చేసినాం. ఇంకా రాబోతున్నాయి. ప్రతి ఒక్క గ్రామంలో ఓపెనింగ్లు చేస్తాం. ఇంకా వచ్చే రోజుల్లో కూడా ఎక్కువ శాతం నిధులు తీసుకొచ్చి గ్రామాలలో రోడ్లే కాకుండా కాలువలు కూడా చాలా చాలా ముఖ్యం. వర్షాలు పడినప్పుడు ఆ వర్షం నీళ్ళన్నీ కూడా, డ్రైనేజ్ నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి వచ్చే కార్యక్రమం గతంలో మనం చూసినాం. అటువంటి పరిస్థితి రాకుండా మామూలుగా అయితే కాలువలు కూడా ఇప్పుడు వేయాల్సింది, కానీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కాలువలు వేయలేకపోయినారు. ఈసారి తప్పకుండా వచ్చే రోజుల్లో నిధులు వచ్చిన వెంటనే కూడా వర్షాకాలం మొదలు కాకముందనే చాలా వరకు గ్రామాలలో కాలువలు వేపిస్తామని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.